నా అన్న భార్య ఫోన్ ట్యాప్ అయితే ఆయన ఇలాగే ఈజీగా తీసుకునేవారా? నువ్వెందుకు ఈజీగా తీసుకుంటావు? తీసుకో. ఒకసారి గుర్తు పెట్టుకోండి, Ktr చెప్తాడా చెప్పడా తెలియదు, Kcr అయితే చెప్పడు. ఎందుకంటే కడుపు చీల్చుకుంటే కాళ్ళ మీద పడుతుంది కదా, కనుక Ktr Kcr చెప్పకపో. మిత్రులారా, కవితకున్న కోపం ఎంత కోపం అంటే, వదిన అన్న భార్య తల్లి లాంటి వాళ్ళ అన్నదమ్ముళ్ళ రాజు పాకాల మీకు తెలుసు కదా, జన్వాడల ఫామ్ హౌస్ లో గృహప్రవేశం చేస్తుంటే దానిలోకొకడు డ్రగ్ తీసుకున్నోడు వస్తాడని తెలిసి రేవంత్ రెడ్డికి ఎవరు మెసేజ్ చేసిర్రు? డ్రగ్ తీసుకున్నోడు వస్తుండు, Ktr ని అక్కడే అంగబట్టి వాణ్ణి టెస్ట్ చేసి Ktr ను అదే కోణంలో టెస్టుల రూపంలో తీసుకుపోయి అతను మానసికంగా ఇబ్బంది పెట్టమని ఒక స్పెషల్ ఆఫీసర్కి ఎవరు మెసేజ్ చేసిర్రు? రేవంత్ రెడ్డికి ఎవరు మెసేజ్ చేసిర్రు? వదిన గృహప్రవేశం నాడు వాళ్ళ ముఖంలో ఆనందం లేకుండా వాళ్ళు ఏదో పెద్ద దుర్మార్గానికి తెరలేపుతున్నట్టు, వాళ్ళు ఏదో పెద్ద ఉన్మాదం చేస్తున్నట్టు ఆనాడు వాళ్ళ గృహప్రవేశాన్ని మీడియా ముందు పెట్టి 7 బాటిళ్ళు దొరికితే, ఇలా 31st కదా, ఒక్కొక్కళ్ళ ఇంట్లో 4-5 బాటిల్ దొరుకుతాయి పెద్దవాళ్ళ ఇంట్లో, తప్పనట్లేదు. అట్లాంటి దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి ఎంత ఇబ్బంది పెట్టిర్రు ఆనాడు Ktr, Kcr. Ktr భార్య ఎంత బాధపడ్డది ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళు చెప్పకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు కడుపు చింపుకుంటే కాళ్ళ మీద పడుతుంది.